నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల్ శాఖపూర్ గ్రామం రాష్ట్రంలోని రైతులు ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాసంగి పంటను కొనుగోలు చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని వారు ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం దిగివచ్చి వరి ధాన్యం కొనుగోలు చేయాలని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. శాఖపూర్ గ్రామంలో 15 రోజులైనా వరి ధాన్యం కొనకుండా ఎత్తుకుపోవడానికి లారీలు రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రోజులు గడుస్తున్న లారీలు రాక కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం నిలిచిపోయిందని, రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి నశించి ధాన్యం కొనుగోలు చేయాలని, చేతిలో ప్లకార్డ్స్ పట్టుకుని అధికారులు స్పందించి పరిష్కారం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వీడియో కానీ చెప్పు.
దయచేసి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మా కొనుగోలు ధాన్యం ఇప్పటిదాకా మాది ఇప్పటిదాకా జరగలేదు కాబట్టి మా విత్తనాలు సుగా ఇప్పటిదాకా పోలేవు. ఒక 2 రాళ్ళు పోయినాయి, ఒక ఊరు మొత్తం ఆగిపోయింది కాబట్టి దయచేసి చెప్తున్నాం, మాది ఏదైతే ఉన్నదో దానికోసం మా శాఖపూర్ గ్రామం నవీపేట్ మండల్ మా ధాన్యం కొనుగోలు అయింది కాబట్టి సంచులు సుగా ఇప్పటిదాకా నానిపోతున్నాయి. వర్షం పడే మూమెంట్ ఉన్నది కాబట్టి దాన్ని కొండపోవాలని చెప్పేసి ప్రభుత్వంకు ఆదేశిస్తున్నాం. దయచేసి కొండవారి సార్, ఇప్పటిదాకా ఏమనలేం, ఇప్పుడు సుగా ఏమంటలేం. మా రైతుల గురించి ఇది ఒక్కటి ధర్నా చేస్తున్నాము. మీరేం ఏం చేసినా కానీ మేము చచ్చిపోదలుచుకు రెడీ ఉన్నాము. మేము పొద్దుగల వచ్చి సుగా మీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర సుగా ధర్నా చేసే రెడీ ఉన్నాం.